ఓం గురుభ్యో నమః. ఈ ఛానల్కి, విద్యా ప్రేరణ ఛానల్కి మీకు స్వాగతం, సుస్వాగతం. అత్యంత ముఖ్య విషయాన్ని నేను ఇప్పుడు ఈ సందేశం మీకు అందించడానికి నేను వచ్చాను. అహం అనర్థానికి హేతువు. అహం అంటే నేను అని అర్థం. నాకు తప్ప ఎవరూ లేరనే భావన, దానిని అహం అని అంటారు. అహంకారం అంటే తనకు తానే ఆధిక్యత్వాన్ని ఆపాదించుకోవడం అని అర్థం. అహంకారం అంటే తనకు తానే అధికత్వాన్ని ఆపాదించుకోవడం అని అర్థం. సంపద ఉన్న మనిషి తనకు సాటి ఎవరూ లేరని, తనకు మించినటువంటి శక్తివంతుడు లేడని అహంకారంతో ఉండడం. ఈ మిడిసిపాటే మనిషి బలాలను, శక్తులను సమూలంగా నిర్వీర్యం చేస్తుందని ఆర్షవాంగ్మయం చెప్తుంది. వినయ సంపన్నులకు విజయాలు సిద్ధిస్తాయి. అహంకారులు అపఖ్యాతి పాలవుతారు. శ్రీరాముడి సుగుణాలలో అహంకారం లేకపోవడం ఒకటన్నది వాల్మీకి మాట. శ్రీరాముడు గురువుల పట్ల మాత్రమే కాక అందరితోనూ వినయ విధేయతలతో ప్రవర్తించేవాడు. ఏ ఒక్కరి దగ్గర అహంకారాన్ని ఎన్నటికీ ప్రదర్శించలేదు. అయితే రావణాసురుడు అహంకారానికి ప్రతిరూపం. అది మనందరికీ తెలిసినటువంటి విషయం. సీతాదేవిని అపహరించాడు. అశోకవనంలో ఆమెను నిర్బంధించాడు. మండోదరి, రావణాసురుడు సోదరుడైనటువంటి విభీషణుడు మొదలైనటువంటి వారు ఎన్ని బుద్ధులు చెప్పినా, ఎన్ని నీతులు చెప్పినా కనీసం వాళ్ళ మాట చెవికెక్కలేదు.
చివరకు రామబాణానికి బలైపోయాడు రావణాసురుడు. ఎంతో అహంభావంతో విర్రవీగిన వారు ఎప్పుడో ఒకప్పుడు తమ ఉనికి ఎంత అల్పమైందో తెలుసుకుని పశ్చాత్తాపడతారు. జ్ఞానోదయం కలిగాక ఆ సృష్టికర్త పాదాల మీద పడి వాలిపోతారు. ఎందుకంటే శ్రీకృష్ణుడు అండదండలు ఉన్న పాండవులతో వైరం వద్దని కురువృద్ధులు చెప్పారు. శ్రేయోభిలాషులు దుర్యోధనుడికి ఎంత చెప్పినా వినల. అహంకారంతో ఆ మాటల్ని అతడు పెడచెవిన పెట్టాడు. చివరికి కురువంశమే మొత్తం సర్వనాశనానికి కారణమయ్యాడు దుర్యోధనుడు. మూడో విషయం, పెను తుఫాను మహావృక్షాలను పెకిలించి వేస్తూ ఉంటుంది. సహనంతో తల వంచిన గడ్డి పరకను కొంచెమైనా కోల్చలేవు. అందుకే ఎన్ని కష్టమైన సమస్యలు జీవితంలో ఎదురైనా అహంకారాన్ని ప్రదర్శించకూడదు. సహన సంపద మనిషిలోని మానవీయ విలువలు కలువలు పూయిస్తుంది. ఆత్మస్థైర్యాన్ని, వివేచనను ప్రసాదిస్తుంది. అహాన్ని కాల్చివేస్తుంది. శ్రీకృష్ణుడి చేతిలో ఉన్న మురళి నాలుగవ విషయం. శ్రీకృష్ణుడి చేతిలో ఉన్న మురళి గొప్పతనాన్ని తెలుసుకున్నటువంటి గోపికలు, నీవు ఏ పూర్వజన్మ పుణ్యమో చేశావు, మా కృష్ణుణ్ణి నీవు వశపరుచుకున్నావు అని గోపికలు మురళిని అడిగారు. మురళి వారితో, నాలో ఏమున్నది? ఏమీ లేదు. ఖాళీ గొట్టాన్ని అంతా వదులుకున్నాను, అందుకే ఆయన నన్ను పట్టుకున్నారు అన్నది వినయంగా. అహంకారాన్ని వదిలితే చాలు, భగవంతుడి చేతిలో పనిముట్టులైపోతాం. ఆయన చేతిలో మురళిగా మారిపోతాం. మురళిలాగా మనిషి కూడా నేను అనే అహంకారాన్ని వదిలి నిమిత్త మాత్రంగా ఉండాలి. స్థితప్రజ్ఞతతో వ్యవహరించాలి. అప్పుడే ఆ భగవంతుడి అనుగ్రహాన్ని పొందుతారు అని. అందుకే అహంకారం ఇన్ని అవగుణాలకు దారి చూపుతుంది. కనుకనే అహంకారం విడిచి వినయాన్ని పట్టుకుంటే ఆ వినయమే నీకు చక్కనైనటువంటి మార్గాన్ని చూపిస్తుంది అని నా ఈ మాట.
ఈ సందేశాన్ని మీరందరూ వింటారని, ఈ విద్యా ప్రేరణ ఛానల్కి మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని నా ఈ చిన్ని ప్రయత్నం. ఈ ప్రయత్నంలో మీరందరూ భాగస్వాములు అవుతారని నేను మనసారా కోరుకుంటూ, ఆ గణనాయకుని ఆశీస్సులు మీకు ఉండాలని మనసారా కోరుకుంటూ, ఓం నమో శ్రీమన్నారాయణ.